హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే దివ్య పెళ్లికి వెళ్తా ఉన్నాము. రమపిన్ని వాళ్ళ అన్న కూతురు పెళ్లికి అనమాట. మేము మంచిర్యాలకి నిన్ననే వచ్చినాం అనమాట. ఈ పొద్దు పొద్దున్న ప్రయాణం వల్ల జర్నీ చేసి రాలేకపోతామని చెప్పేసి నిన్న నైటే ఇక్కడికి వచ్చి ఇక్కడ స్టే చేసి ఇప్పుడు పొద్దుట పెళ్లి.
ఎందుకంటే ఇట్లా మామూలు ఉంటుంది చూడండి, అసలు ఏ ఇల్లు కనిపిస్తలేదు. ఇక్కడ బొచ్చడి ఇల్లు ఉంటాయి, ఏ ఇల్లు కనిపిస్తలేదు, అట్లా మొత్తం మారిపోయింది.
అవును,
ఇట్లుంటదని చెప్పి మేము ముందే వచ్చినాం. ఎందుకంటే వీళ్ళు నిన్ననే ఎందుకు వచ్చి అనుకుంటారని ముందే చెప్తాను, రాజుగారు అనుకుంటారని.
8:30కే పెళ్లి, 8:30కే పెళ్లి. ఇక మేమైతే పోతా ఉన్నాం. మా పిన్ని ఆర్డర్ల మీద ఆర్డర్లు పాస్ చేసింది అన్నట్టు 7:30, 6:30, 7 గంటల వరకే మీరు ఇక్కడ ఉండాలని చెప్పింది. ఇప్పుడైతే 7 అయితే ఉన్నది టైము. మా బాబాయ్ అయితే 2 గంటలకే లేచి వెళ్ళిపోయిండు
నా జీవితంలో ఎప్పుడు 7 గంటలకు స్నానం చేయలే, ఎప్పుడైనా 11 గంటలకు చేసేది. ఇప్పుడు అనివార్య కారణాల వల్ల నేను అవును
దివ్య పెళ్లి కోసం కాదు, రమ పెళ్లి కోసం మెయిన్ గా ఆ పెళ్లి కోసమే మెయిన్ తొందరగా రెడీ అయ్యి ఇప్పుడు అక్కడికి వెళ్తా ఉన్నాం అనమాట. బాబాయ్ అయితే ఎటు సైడ్ పెళ్ళిళ్ళైనా లేకపోతే ఏ ఫంక్షన్లు అయినా తను నిద్ర ఒక 2 గంటలు నిద్రనే పోయిండు అనమాట. అప్పటి వరకు మాతో మాట్లాడుకుంటుండి ఒక 2 గంటలు పడుకుని మళ్ళీ పనుల కోసం అట్లా ఏ పనులు పెళ్ళి ఎటు సైడ్ అయినా పనులు మాత్రం బాబాయ్ ఖచ్చితంగా షేర్ చేసుకుంటా ఉంటాడు, ఖచ్చితంగా చేస్తూ ఉంటాడు. అంతే
ఆ మటన్ దగ్గర కావాలని ఎవరైనా ఎత్తుకపోతారని, ఇంకా ఏంది చికెన్ ఎంత కొట్టిపోయాలి అది ఇదని,
అన్ని బరువు బాధ్యతలు అన్ని తీసుకుంటా ఉంటాడు ఏ ఫంక్షన్ అయినా.
బరువు బాధ్యతలు అంటే మటన్ చికెన్ల బాధ్యతలు ఎక్కువ తీసుకుంటాడు. అట్లాంటిది ఇంకా చాలా పనులు కూడా చూసుకుంటాడు.
పెళ్లికి ముందే ఏమో ప్రోగ్రామ్స్ ఉన్నాయట, ఆ ప్రోగ్రామ్స్ అన్ని ఇంకా మేము చూడాలి, అవి అటెండ్ కావాలని చెప్పేసి తొందరగా వెళ్తా ఉన్నాము. పదండి, దివ్య పెళ్లి ఎట్లా జరుగుతుంది,
ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చినాం కదా, మా ఊరి పేరు మీద ఇక్కడ దాకా వచ్చినాం కదా, అట్లనే పోదామని చూస్తాను. ఇక రాజుగారు మాతో ఉన్నాడు. రాహుల్ నేను రాజుగారు అంట చిన్నప్పటి నుండి, వీని పేరు రాహుల్. ఇక వీడియో తీసేదేమో అజ్జిగాడు.
అజయ్ ఇంకా పెళ్ళి ఎట్లా జరుగుతుంది ఏందనేది చూద్దాం.
చూద్దాం.
వీళ్ళు స్టైల్ స్టైల్ కుర్తీలు వేసుకున్నారని చెప్పేసి ఒక 2 సెల్ఫీలు దిగుతా ఉన్నారు. మా ఆయన ఎందుకు దిగుతాడో అర్థమవుతలేదు మరి.
అరే వీళ్ళు దిగంగా నేను లేకుంటే వాళ్ళు ఫీల్ అరే సరే మా బామ్మర్దులు ఫీల్ అవుతున్నారు, నేను పక్కన నిలబడ్డా.
మరి నువ్వు కూడా కుర్తీ వేసుకొని పోయినావు.
కానీ వాళ్ళు అట్లా అనుకుంటలేరు, ఎందుకు వచ్చింది మధ్యలో పానకంలో పుడకలా కానీ వాళ్ళు అనుకుంటారు.
ఇక పోదామా? ఎంత దూరం ఇక్కడ నుంచి?
పోదాంపా.
ఫంక్షన్ హాల్లో పెళ్ళి
ఒక 10 కిలోమీటర్స్.
10 కిలోమీటర్సేనా?
10 కిలోమీటర్సా? అయ్యో నేను పక్కనే ఉన్నది అనుకున్నా కాదురా.
తొందరగా వెళ్ళిపోదాం ఇక పాండి.
తొందరగా ఇక లేట్ అవుతుంది కనుప.
మేము ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చేసినాము. ఇంకా బయట ఇవన్నీ కనబడతా ఉన్నాయి. ఇక్కడ టిఫిన్స్ స్టార్ట్ అయినాయి, తినడానికి వచ్చినాము. బాబాయ్, మనం పిన్ని కోసం ఎంత తొందరగా వచ్చినాం బాబాయ్.
అవునరా, అవును.
మొత్తానికైతే టిఫిన్తో ప్రారంభిస్తాను ఈరోజు కార్యక్రమాన్ని. చాలా మంచిగా అనిపిస్తుంది. అక్కడ ఇడ్లీ వడ పెడతాను, నువ్వు వీడియో తీస్తాంటే నాకు లేట్ అవుతుంది అనిపిస్తుంది, అందుకని తొందరగా తొందరగా తింటా.
వస్తుందేమోనని. ఓకే, మేము కూడా అంతే.
Copy paste.
పుత్రపౌత్రధనం ధాన్యం హస్తాశ్వజావిభోరథం ప్రజానాం.
Super hit, super flop, flop, utter flop.
పెడుతున్నాం సాంగ్. మీరు వెనకాల ఉన్న వాళ్ళు కనిపించాలి కదా మాకు, చాలా డిస్టెన్స్ తీసుకోవాలి అందరు కూడా. సో మీరు అలానే ఉండాలి. సాంగ్ అయిపోయాక నేను గేమ్ స్టార్ట్ చేస్తాను, ఓకేనా? So song please.
మమ్మీ నువ్వు చేయాలి. ఎస్, మూడేసేయండి. ఒక్క నిమిషం నానా, 1 minute, 1 minute. వెనకకి జరగండి కాస్త. అబ్బా, ఇదేదో స్కూల్ ఉంటే అయిపోతుంది కదా నాన్న, చదువులో మనం ఫస్ట్ వచ్చేవాళ్ళం. వెనకకి జరగండి. సో అందరు వెనకకి జరగాలి నాన్న. Little you move back, move back, little you move back. Yes, చాలు చాలు, ముడేసేయండి. సాంగ్ ఆపండి ఒక్క నిమిషం. కాదండి, ఏదో అత్తయ్య ఇక్కడికి రావాలి బామ్మగారు, ఎటు వచ్చి అటు వెళ్ళాలి.
పట్టుకున్నాడు అవసరం లేదు.
సో వీళ్ళందరూ నేర్పివ్వాలి ఇప్పుడు. వీళ్ళందరికీ క్యాట్ వాక్ అంటే ఏంటో మీరు నేర్పివ్వాలి. Okay, song please. నాన్న నువ్వు ఇటు వచ్చేసి. బామ్మగారు రావాలి. కాదు కాదు, ఏంటండి మమ్మల్ని కట్టుకోమంటారా లేదా? మళ్ళీ రండి, జాయిన్ చేయండి. కమాన్, రండి. అయ్యయ్యో, లేదా, రండి, కమాన్. అది కమాన్.
అన్నయ్య వాళ్ళు ఇప్పుడే వచ్చారు. హాయ్ అన్నయ్య, హాయ్ అక్క. బస్కి వచ్చేసరికి లేట్ అయిపోయింది. అందరం ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ మాట్లాడుతూ నిల్చున్నాము. మా పెద్దనాన్న మాత్రం సూట్ వేసుకున్నాడు. ఇప్పుడే ఈ చిన్న వచ్చి హాయ్ ఆంటీ అనడం జరిగింది. మా వాళ్ళందరూ నన్ను ఏడిపిస్తా ఉన్నారు. నేను అక్క అని పిలవమని చెప్పిన. ఏమైంది బాబు, ఇక్కడ ఎందుకు నిల్చున్నారు అసలు మీరు?
అంటే ఇక్కడ అసలు ఇప్పుడు నెక్స్ట్ కార్యక్రమం ఇక్కడనే కదా, అందుకని చెప్పి ఇక్కడ నిల్చోవడం జరిగింది. నెక్స్ట్ కార్యక్రమం కోసం ప్లేట్లు దొరకదో దొరకయో అని చెప్పి ముందే రావడం జరిగింది అనమాట.
కాదు, అందరం ముందొస్తే అక్క మాత్రం లేట్ ఎందుకు వచ్చింది?
చెల్లె లేట్ అంటే ఆహా ఏది కావాలనో అందుకే వచ్చింది, ఎప్పుడు రావాలనో అప్పుడే వచ్చింది, సమయానికి అందింది అందింది. అంటే తను రావాలనుకున్న దానికైతే వచ్చింది. ఓకే.
అరే డైలాగ్స్ గుర్తొస్తలేవు నాకేదో ఉంటది కదా, ఎప్పుడు రావాలో తెలిసేవాడే అది ఇది అనేది ఉంటది కదా, గుర్తొస్తలేవు ఆ టైంకి.
సో మీ సహాయం. Yes, super. రెడీయా? ఓకే, 1. మీరు కూడా అనాలి 1 అనేసి. 1 2. ఒక్క నిమిషం, ఒక రెడీ అయినా 3 అందాం, లేకపోతే 3 అయినా వారు రాకపోతే రెడీయా? Yes, 3. Come on, music please. Song play చేసేయండి. ఎస్, ఒకసారి అందరికి హాయ్ చెప్పండి. కపుల్స్ అందరికి, కపుల్స్ మీ అందరికి హాయ్ చెప్పండి.
Wow, so sweet. Eyebrows ఎలా అంటే ఇష్టమా మీరు? ఒకసారి అనండి సార్ ఎలా పడిపోతారు యుద్ధం, మేమందరం ఇక్కడ స్ట్రాంగ్ ఉన్నామన్నమాట. కమాన్ రెడీ, ఒకసారి చూడండి ఎలా. అయ్యయ్యో వినిపించలేదటండి దివ్య గారు. సార్ ఎలా
బాహుబలి సెట్టు, ఆ పొగ మంచులో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కోలాటం వేసుడు అదంతా కంప్లీట్ అయిపోయింది. ఫుడ్ సెక్షన్ దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడ వచ్చేసి లావణ్య అటు పోయి వెజ్ ఇటు పోయి నాన్ వెజ్ రెండు కవర్ చేసినట్టుంది. ఇంకో ఈ అబ్బాయి హాయ్ చెప్పు నాని, ఓ ఫుల్ యాక్టివ్గా ఉంటాడు ఈ అబ్బాయి మస్తు. బాగుందా? ఏం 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 వేసుకున్నావురా? మటనా?
మటన్, చికెన్, అదేంటిది fish fry, chicken biryani, మిరపకాయ బజ్జీ, పాపడ్స్.
Mutton fish, chicken biryani, మిరపకాయ పాపడ్లు. ఇంక అందరం కూర్చొని ఇగో ఇట్లా తింటా ఉన్నాము. మా అక్క మాత్రం ఫస్ట్ పోయి నాన్ వెజ్ ఫిష్ మటన్ వేసుకోకుండా వెజ్ దగ్గరికి పోయి మిర్చి బజ్జి వేసుకుంది ఫస్ట్. మిర్చి బజ్జి అంటే అంత ఇష్టం అన్నమాట. అన్ని కాంబినేషన్లో మనకి ఇష్టమైన ప్రతి నాన్ వెజ్ ఉన్నది ఇక్కడ.
అవునవును.
ఫిష్ ఉన్నది, చికెన్ బిర్యానీ ఉన్నది,
మళ్ళా నాకు ఇది కూడా పడ్డది, నాకు ఇష్టమైన
అక్కకి ఇష్టమైన ములుగు బొక్క కూడా పడ్డది.
మూడు కూడా పడ్డది.
ఇంకో ఇప్పుడు నా ప్లేటు మా పెద్దమ్మ కూడా తింటా ఉన్నది. పెద్దమ్మకి ఫిష్ బాగా నచ్చినట్టున్నది,
నాకు ఫిష్ అంటేనే బాగా ఇష్టం.
ఫిష్ అంటేనే బాగా ఇష్టం. ఇంకా ఇక్కడ పెద్దమ్మ కూడా తింటా, అత్తమ్మ కూడా తింటా ఉన్నది. అత్తమ్మ ఈరోజు నాన్ వెజ్ కాదు వెజ్, బుధవారం ఒక్క పొద్దట.
బుధవారం
మిస్ అయినావు, మిస్ అయినా అని చెప్తా ఉన్నది అత్తమ్మ. ఇక ఇట్లా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ తింటా ఉన్నాం అనమాట.
నేను ఇక్కడ కూర్చోమమ్మా.
బాబా ఏం నచ్చింది బాగా? ఏం నచ్చింది? చేప. మా అక్క ఏం తింటుందంటే అది మా అన్నయ్య వేపించుకొస్తాను అప్పటి నుంచి ప్లేట్ల. ఇంతకుముందు ఫిష్ కావాలన్నది ఫిష్ తీసుకొచ్చిండు అన్నయ్య, మిర్చి తీసుకొచ్చిండు ఇప్పుడు మళ్ళా.
అవును,
ఇక బావకైతే పెద్దమ్మ ఫిష్ ముక్కలు తెచ్చేస్తాంది. అందరు బావ తిను తిను అని తెచ్చేస్తారు. 2-3 ఫిష్ తిన్నాడు ఇప్పటికే.
అన్నయ్య పోయి అక్కడ నిలబడుతోటే పెద్ద ఆయన కోసం నిలబడలేడని.
ఇది ఇప్పటిదాకా తెప్పించింది, మళ్ళీ గిట్ల మాట్లాడతాను.
మాట్లాడుతా ఉంది. అవును,
మరి అంటే కూడా పెద్ద ఆయన ఎందుకు పంపించినావు?
మా అన్నయ్య అన్ని ముక్కలు ఏది ఇష్టం అంటే అది వేపించుకొచ్చినందుకు లాస్ట్కి అన్నయ్యకే తినిపిస్తా ఉన్నది మమతక్క. మొత్తం అక్కకు కొంచెం తినబుద్ధి అయితే లేదు, ఇక ముఖం కొట్టినట్టు అయింది, అందుకని అన్నయ్య తినిపిస్తాంది. ఇక పాపం ఐస్ క్రీమ్ తింటూ కూడా కారం తింటాడు అక్క పెడతాను.
ఒకసారి ఎవరెవరు ఏమైంది తింటారో ఒకసారి పెట్టుడి.
అన్ని తింటాను, అన్ని తింటాను అందరం. పెద్దనే మాత్రం సూపర్ తెచ్చిండు, అల్లకెళ్ళి తోడిండు డబల్ కమీట్ అని. ఓ అయ్యా వదులుతలేరు దీన్ని.
ఇక్కడ దొంగలు నాకు ఇచ్చేది మళ్ళీ కొనుక్కున్నారు.
అది బాగుంది.
అయిపోయింది. అమ్మ హాయ్ చెప్పమ్మా.
నా బొత్తం కొట్ట.
చెల్లె, బావా, చిన్నమామ, అక్క, అత్తమ్మ, నవ్య అక్క, బిందు. ఇప్పుడు.
ఇదండి దివ్య పెళ్ళి. నిజంగా చాలా బాగా జరిగింది. ఏ పెళ్ళిలో అయినా పెళ్లి పిల్లగాడు పెళ్లి కూతురు మస్తు టెన్షన్గా, అంటే కొంచెం తినకుండా ఉండి నీరసంగా అట్లుంటారు కదా. దివ్య వాళ్ళు మాత్రం ఫుల్ ఎంజాయ్గా, అసలు జాయ్ఫుల్గా మస్తు నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ ఏదో గేమ్ షోకి వచ్చినట్టుగా మస్తు ఎంజాయ్ చేసారు పెళ్ళిని.
నీరసం ఉన్నది. ఎందుకు అట్లున్నారంటే ఇక అక్కడ పెట్టే అన్నాలు మంచిగా ఉన్నాయి, ఎందుకంటే ఫిష్ అన్ని అంటే రైస్ బాగుంది, చికెన్ బాగుంది, అన్ని బాగున్నాయి కాబట్టి అవి తినచ్చు అనే ఉద్దేశంగా, తిని కడుపు నింపుకుంటే ఎట్లాగో ఎనర్జీ ఉంటుంది అనే ఉద్దేశంగా వాళ్ళు అట్లా నీరసం లేకుండా,
వాళ్ళకి అవన్నీ ఉన్నారు ఎట్లా తెలుసు బాబా?
అంటే ఆల్రెడీ వాళ్ళే మెనూ వాళ్ళే ప్రిపేర్ చేసేట్టున్నారు కదా, ఐస్ క్రీములు ఇంకా ఇంకేమున్నాయి బాగానే సామాన్, డబుల్ కమీటా, ఇంకా మిర్చి అదొకటి తోటి బాగా పెట్టడం జరిగింది.
పాలు
మంచిగా అన్ని టేస్ట్ చేయడం జరిగింది.
నిజంగానే
మేము వెజ్లో వెజ్, నాన్ వెజ్లో నాన్ వెజ్ అన్ని తినడం జరిగింది. ఎవరు ఏమనుకున్నా మంచిదే ఈ విషయం చెప్పుడు గురించి కానీ చెప్పాల్సి వస్తుంది ఇక, ఎందుకంటే తిన్నాం కాబట్టి ఇప్పుడు దొంగ దొరికితే దొరికిందని ఒప్పుకుంటే అదో మంచిగా అనిపిస్తుంది.
నిజంగానే ఫుడ్ చాలా బాగుంది,
ఇట్లా మేము తింటే తిన్నామని చెప్పుకుంటే అది మాకు మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
అట్లా
మిర్చి బజ్జీలు, డబల్ కమిటాలు, ఐస్ క్రీమ్లు ఫుల్ అంటే ఫుల్గా తిన్నాము.
ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు తిన్నోళ్ళే,
ఒక 5 స్టార్ హోటల్ మెనూ ఉన్నది, అంత బాగా తిన్నాము. బిర్యానీ కానీ మటన్ కానీ.
అందరు తిన్నోళ్ళే ఏం తిన్నట్టు మొక్కలు పెట్టిల్లు, ఎందుకంటే మళ్ళీ ఇంకుంటే బాగుండు రేపటి నుంచి ఎట్లా అనే పరిస్థితులు ఉన్నారు.
మేము కొంచెం మా ఫ్యామిలీ ఎక్కువ ఫుడ్కి ఇంపార్టెన్స్ ఇస్తుంది కాబట్టి ఫుడ్ గురించి అంతగానే చెప్తా ఉన్నాము. నిజంగానే పెళ్లి డెకరేషన్ కానీ ఎన్నో రోజుల నుంచి కలలు కంటా ఉంటారు కదా, ఆడపెళ్లి పిల్ల పెళ్ళి ఇట్లా జరగాలి అట్లా జరగాలి అని ఆ తల్లిదండ్రుల కోరికలు నెరవేరిన తరుణం అన్నట్టు అంత బాగా జరిగింది పెళ్లి. నిజంగా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాము.
ఫస్ట్ పొద్దున పొద్దున అయితే మేము ఎవరు రాకముందు వచ్చినాం, ఇప్పుడు మళ్ళీ ఎవరు లేకముందే పోతాను.
పోతాను. మా పిన్ని అయితే ఫుల్ అడావిడి, వచ్చిందాక అసలు వదిలిపెట్టలేదు.
ఒక్కసారి చూపించాలి.
ఇగో ఇప్పుడు అందరు తరిమేసే వరకు వండి అనే వరకు కూడా ఉన్నాము.
అవును, మొత్తం ఎవ్వరు లేరు, అందరు అయిపోయింది.
అందరికన్నా ముందే రావాలి రావాలి, ఏమైంది ఏమైంది అని మమ్మల్ని 5:30కే లేపింది. మేము ఎప్పుడో వచ్చేటోళ్ళం, మమ్మల్ని ముందే వచ్చింది. నిజంగా పెళ్ళి ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఆ బాహుబలి సెట్టు, కోలాటం,
వచ్చినందుకు నిద్రమబ్బు అయితే లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వచ్చినందుకు నిద్రమబ్బు అయితే లేదు, ఎందుకంటే ఫుడ్ మంచిగుంది. మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది ఎందుకంటే అట్లున్నది కాబట్టి.
అవును, మంచి ఎంజాయ్ చేసినాము. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.